పడ్డాయండి. ఎందుకంటే మన మధ్యకి ఆల్రెడీ దేవ దైవ దేవ దైవ సేవకులు మరి వచ్చి ఉన్నారండి మందిరంలోకి. మరి ఇప్పుడు కేక్ కటింగ్ ఒకటి ఆరాధన చేయాలి, మరి కానుకలు పట్టాలి. మరి ఇవన్నీ అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా పెద్ద మనసు చేసుకోవాలని తెలియపరుస్తున్నానండి. ఈ శ్రేష్టమైన సమయంలో మరి దైవ సేవకులు ఈ రాత్రి వాక్య సందేశం అందించడానికి వచ్చిన మరి బిషప్ జి డివైన్ జోసెఫ్ గారు సీయోను సంపూర్ణ సువార్త సంఘము అనాకోడి నుంచి వచ్చారండి. వారికి వేదిక మీదకి వస్తుండగా ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచవలసింది మనం చేస్తున్న సంఘ పక్షాన. అయ్యా అమ్మాయి, ఈ సమయంలో మరి చిన్న కేక్ కటింగ్ ఉంది, తర్వాత ఆరాధన చేసుకుందాం.
ప్రార్థన చేద్దాం. బర్త్డే కుమార్తె శాఖాబత్తుల వందన, సకలాబత్తుల వందన గురించి ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల దేవా, నీ స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినాన నీ కుమార్తెకి మీరు ఇచ్చినటువంటి ఈ సంవత్సరం అనే దయ కిరీటాన్ని బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఇలాంటి శుభదినాలు బిడ్డ జీవితంలో అనేకం చూడడానికి కావలసిన ఆయుష్ను, ఆరోగ్యం మీద దయచేయండి. చంటి బిడ్డ ఈ లోకములో ఏ రీతిగా పెరగాలో తగినటువంటి జ్ఞానాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తూ జరుగుతున్న ఈ కేక్ కటింగ్ కార్యక్రమం అంతా కూడా దీవించమని యేసు నామాన్ని బట్టి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Vandana, happy birthday to you, happy long life to you, happy long life to you. Next, happy long life to.
కొయిరు వారు వస్తే ఆరాధన క్రమాన్ని జరిగించుకుందాం. అదే రీతిగా మన మధ్య దైవ సేవకులు ఉన్నారు, వారందరూ కూడా వేదికకు రావాల్సి మనం చేస్తున్నారు.
Praise lord. హల్లెలూయా. మమ్మల్ని మధ్యకి దైవ సేవకులు వచ్చారండి. మరి సామేలయ్య గారు వేదికని అలంకరించవలసింది మనం చేస్తున్నాం. మరి శేఖర్ బాబు గారు, పందిరి విజయ్ కుమార్ గారు.